కాసేపు ఉండాలా? ఎట్లా పెట్టేయచ్చు?
కొద్దిగా. ఏందమ్మా, పొగ వస్తుందా రావడి? ఎవరు లేరు, లేరా? ఒక్కరు కూడా రాలే.
ఒక్కరు వచ్చినారా? చిన్న అన్నయ్య. కర్రీ అయ్యేటప్పుడు పెడితే బాగుంటుంది మళ్ళీ.
ఎటు? మనం చార్జ్ చేయొచ్చా?
వాయిస్ కూడా ఇవ్వచ్చురా నువ్వు?
వాయిస్ ఒక్కటే ఇస్తాను రా.
మన వాయిస్ ఇస్తే
వాళ్ళు మెసేజ్ చేస్తారు.
కొద్దిసేపు ఆగాలండి, పెట్టాలా స్టవ్ మీద?
నువ్వు కొద్దిగా మంట మండాలరా. అలుగు బిల్ల రవీందర్ రెడ్డి అంటే మావయ్య అంటుందిగా.
అదే అది.
మంట ఆగిపోయిందిరా. ఈ పేపర్ పెట్టు.
ఉంది, కింద ఉంది. నువ్వు ఈ చివరికి పెట్టినాకైంది అసలు. ఊర్లో ఎట్లా పెరిగినావు బాబు నువ్వు?
ఏంటి చివరికి పెట్టింది? పేపర్ పెట్టరా.
ఎక్కడుంది?
గోది, ఈ పేపర్ పెట్టు.
పేపర్ అది ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ ఉంది, ఆ కవర్స్ అయితే మంచిగా ఉంటాయి.
పేపర్ కూడా అంటుకుంటుంది బాగానే.
ఎక్కడ పెట్టాలి?
ఆ మంట అలా వేసేసాయి.
ఉన్నది కూడా పోయింది అనుకుంటాను.
లేదు, మంట ఇంకా ఈ పేపర్ ఈ చిన్న కట్టలు వేసే.
ఎక్కడ పెట్టాను? ఇది మండుతుంది మొత్తం ఎట్లా?
ఈ చిన్న కట్టలు వేయరా దాంట్లోకి.
ఎందుకు ఉన్నాయి అక్కడ?
ఆహా, వేయాలి అట్లా.
అబ్బో, టాస్కే. మమ్మీకి మంచిగా మండింది కానీ.
ఇంకోది మండుతుందిగా.
ఎక్కడెక్కడో పెట్టింది కర్రలు పెద్ద బాబు.
ఈ కట్టెలు కూడా పెట్టేసేరా.
ఉన్నాయి ఆగి మండనియండి.
మళ్ళీ ఆరిపోతుందని అట్లా అనేది. ఆ కట్టెలు కాదు.
లైవ్ నడుస్తుందా?
లైవ్ నడుస్తుంది.
ఎవరు లేరు కదా, డాడీ ఒక్కడే ఉందా?
4 మెంబర్స్ ఉన్నారుగా.
డాడీ చిన్నన్నయ్య. చాలుగండి మండుతుంది.
చాలు.
కొంచెం కొంచెం పెట్టినా?
పెట్టేసి చూడు మమ్మీ చికెన్ చేస్తుంది చూడు.
ఇట్లేనా?
అంతే.
పొందిందా?
పొందింది.
చికెన్ తెచ్చింది లేదు కండి, నేనే తెచ్చుకోవాలి ఇక.
తప్పదు. మావయ్య గిన్నె పెట్టండి పెట్టాడు. మావయ్య గిన్నె పెట్టండి అని మెసేజ్ పెట్టాడు. ఏంది రావుడి? ఇగో చూడు చూడు మమ్మీ కర్రీ చేస్తుంది చూడు.
ఇక చికెన్ చికెన్
ఇగో చికెన్ చూడు.
ఇది రెండు రకాలు ఉంది, మూడు రకాల.
రెండు రకాలే. ఒకటి ఎగ్స్ వచ్చింది.
ఆహా, ఈ చికెన్ కూడా వేరే ఉంది ఒకటి.
అంటే ఇది లాస్ట్ కోడి.
నన్ను
చూడు చూడు చికెన్ చూడు.
మాట్లాడండి ఎవరైనా.
చూడమ్మా. వంశీ ఉన్నా? వంశీ
ఎగ్స్ పోవడానికి ఇట్లా పోసేస్తా.
చూడు చూడు మమ్మీ ఆయిల్ పోస్తుంది చూడు. నాటుకోడి చేస్తుంది.
హాయ్ చెప్పు చిన్న మావయ్య, తాతయ్య ఉన్నారు, హాయ్ చెప్పు.
ఆయిల్ చెప్పు
చాలండి ఆయిల్.
వంశీ, ఆయిల్ సరిపోతుందా వంశీ? చూడు.
హాఫ్ లీటర్ వేసినండి.
కొద్దిగా కొద్దిగా, నాటుకోడి కదా, బాయిలర్ చికెన్. Right right.
Oil.
నువ్వు చూడు, చికెన్ చూడమ్మా. ఎగ్స్ కూడా పెట్టరా గిన్నెలోకి.
ఇప్పుడు గిన్నె తెచ్చేంత టైం ఎక్కడ ఉంది నాకు?
రైట్ రైట్, ఓకే, అట్లా ఉంచు. చూడు మమ్మీ ఆనియన్స్ వేసింది చూడు.
నేను 2 కేజీస్కి కట్ చేసిన ఆనియన్స్.
మంట వస్తుందా?
మస్తు వస్తుంది మంట.
ఆయన కూడా వేడెక్కాలి కదా ఆయిల్.
నేను రైస్ కడగలేదండి మనకి. చిన్ననే ఉందా?
వంశీ ఉన్నట్టుంది.
గురూజీ ఎట్లా చేయాలి చెప్పండి గురూజీ. నా గురూజీ మా అన్నయ్య, మా చిన్ననే వంటల.
వంశీ అనుకుంటున్నా, ఎంతసేపు ఈ గిన్నె చూపిస్తారా నాయనా మీరు?
వేడెక్కాలి కొంచెం, ప్రాసెస్ స్టార్ట్ అయితే ఈజీగా.
చూడు చూడు మమ్మీ చూడు చికెన్ చేస్తుంది. మమ్మీ చూడు, మమ్మీ చూడు చికెన్ చేస్తుంది. తింటావా అమ్మా చికెన్ తింటావా?
అట్లా ఏడుస్తుంది అన్నయ్య. చిన్న మామయ్య మాట్లాడు.
చిన్న మామ అన్నాడు. వాటర్ తాతా, వాటర్ తాతా, వాటర్ తాతా అమ్మా, వాటర్ తాతరా. చూడు అందరికి హాయ్ చెప్పు. వాటర్ తా. ఏంటిదమ్మా? నేను తానా? అమ్మా ఏంటిది, ఏం కావాలి? యాపిల్ తింటావా? ఏంటిది?
అండి ఇక్కడ ఉండి జీలకర్ర వేస్తున్నా.
మమ్మీ కట్టుకున్నా.
అక్కడ కూర్చోండి.
చూడు చూడు మమ్మీ జీలకర్ర వేసి.
కాగిందా?
ఏం కావాలమ్మా నీకు? ఇంకా జీలకర్ర వేసింది మమ్మీ.
ఆనియన్ వేసావా? ఆన్ వేసావా?
ఆనియన్స్ వేసా? ఆనియన్స్ చూడు.
ఇట్లాంటి పొగ మండుతుంది తనకి.
చూడు చూడు, మమ్మీ ఆనియన్స్ వేసింది చూడు.
పొందలేదు బావా. పొందిందా? పొందలే.
ఇప్పుడు జరపలేమమ్మా, కొద్దిగా గిన్నె కొద్దిగా అడ్జస్ట్.
తెచ్చుకుంటా. పొందిందా? నీకు తెలుస్తుందా?
ఇటు డౌన్ అయిపోయింది.
నేను పెట్టడం మంచిగా పెట్టలేదేమో మరి. ఓకేనా?
రైట్, ఓకే. ఇంకా చూడు, ఏం కావాలమ్మా, ఏం కావాలి నీకు, ఏం కావాలి చెప్పు.
నిద్ర వచ్చిందా?
ఇంకా చూడు, ఇటు చూడు. యాపిల్ తింటా? యాపిల్ తింటా? ఏంటిది?
చాక్లెట్ లేలే బాబు,
స్కెచెస్ ఏనా? స్కెచ్ ఏనా?
చాక్లెట్ లేలే బాబు.
ఏం కావాలి, ఏం కావాలి? బుక్ దేనా? బుక్ దేనా? బుక్ ఏనా? దా బుక్ తెచ్చుకుందాం దా. ఇగో చూడు, ఇగో చూడు, బుక్ తీసుకో, కలర్స్ వేసుకో.
మీరు లోపలికి వెళ్ళండి, నేను చాక్లెట్ తీసుకుంటాను.
ఇదిగో దా, దా. మనం పోదాం. మమ్మీ చాక్లెట్ తెస్తాను రావడే.
కాకా ఇట్లా వేపాకు కడ్డప్పుడు ఇట్లా తీసుకోవాలి, అంతే సింపుల్. డాడీ మమ్మీ అన్నయ్య చేస్తున్నట్టు.
బన్నీ కూడా ఉన్నాడు లైన్.
హాయ్ బన్నీ, ఫస్ట్ వేస్తున్నాను.
చికెన్ వేస్తున్నా.
చికెన్ వేసి దా తీసుకుందిరా.
ఏంటిదని?
కాదు కాదు కాదు.
ఆయిల్ ఎక్కువ అవుతుందండి.
ఏం కాదు.
లడ్డు ఉప్పు తెచ్చి వేస్తా, మగ్గుతుంది. కిచెన్లో లైట్ ఎవరు వేసింది?
ఏమరా?
ఉప్పు వేస్తున్నాను.
కదా కదా, అంకుల్ వాళ్ళకి ఇద్దరు చాక్లెట్ ఇద్దరు, అన్న వాళ్ళకి ఇద్దరు చాక్లెట్.
అన్నవారు.
బన్నీ బాబు.
బాబాయ్ కాదు.
బాబాయ్, బాబాయ్కి ఇద్దరు చాక్లెట్.
ఆ, అబ్బా, చెప్పు. క్లోజ్ చేసి నీళ్ళు తాగుదాం. నేను చూపి పాప. రైస్ కలుగుతుంది మనకి.
ఏం చేస్తున్నాడు వాడు?
చాక్లెట్ ఉంటుందండి పాప.
చాక్లెట్ తింటున్నా? ఏ చాక్లెట్ తించు డాడీకి సార్, డాడీ కొద్దిగా. బుక్ అయితే బుక్ తెచ్చుకోపు.
నా ఫోన్ ఇయ్యరా? ఎవరు? డాడీయా? ఏమంటుందమ్మా?
అవి లాస్ట్కి సారా దా, అవి గిన్నెలు వేసేసి మూత పెట్టేసి.
ఆ.
ఏందమ్మా?
పెట్టినా ఇప్పుడు లైవ్.
మెసేజ్. ఏంటోటి తీసేస్తున్నా లైవ్.
ఎందుకండి?
ఉంచుదామా?
రైస్ కడుపుదాం మనం. మనకి రైస్.
రైట్.
ఏదైనా మాట్లాడండి, ఏదన్నా అక్కడ చూపిస్తే ఏమేమి మాట్లాడదు?
ఏం మాట్లాడాలి?
ఏం మాట్లాడాలి? లైవ్లో ఉంది, అసలు లైవ్లో పెట్టినావు ఎందుకు? ఆ గిన్నెలు చూస్తారు.
అదే తీసేసి.
ఏం చేసుకోవాలి అట్లా మాట్లాడ.